ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. క్యాన్సర్ మహమ్మారి సోకిన తర్వాత చాలామందికి అనేక అవయవాలు డ్యామేజ్ అయితే తప్ప విషయం తెలియదు. జరగవలసిన నష్టమంతా జరిగిన తర్వాత ఆ క్యాన్సర్ నుంచి బయటపడటానికి కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ ఇలాంటి వైద్య చికిత్సలకి మనం వెళ్ళవలసి వస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్లకి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ కీమోథెరపీ రేడియేషన్ వల్ల లాభం జరిగి క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకుండా ఏ భాగానికి వస్తే ఆ భాగాన్ని నుంచి అరెస్ట్ చేసి కాస్త ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేటట్టు వైద్యశాస్త్రం బాగా రక్షణ కలిగిస్తూ ఉంటుంది. కొంతమందికి స్టేజ్ ముదిరిన తర్వాత ఈ కీమోథెరపీ రేడియేషన్ వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్తో క్యాన్సర్ కూడా కంట్రోల్ కాక కొంతమంది ఖర్చు పెట్టినప్పటికీ ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఇలా క్యాన్సర్కి కీమోథెరపీ రేడియేషన్ ట్రీట్మెంట్స్ సహజంగా నూటికి ఎనభై తొంభై శాతం మంది వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. డాక్టర్ల ముందే చెప్తారు, ఈ కీమోథెరపీకి రేడియేషన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, కానీ మీరు భయపడకండి, ఇంతకంటే మార్గం ఇంకొకటి లేదు కాబట్టి ఇవి తప్పదు అని చెప్పి మరి ఆ ట్రీట్మెంట్స్కి పేషెంట్స్ని ఒప్పించి చేస్తూ ఉంటారు. అలా క్యాన్సర్ వచ్చి కీమోథెరపీ రేడియేషన్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకునేటప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ నుంచి తేలిగ్గా మీరు బయటపడి త్వరగా ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ నుంచి కోలుకోవాలి అంటే ఆ మందులు మీ మీద బాగా పనిచేసి మీకు దుష్ప్రభావాలు లేకుండా, కొత్త సమస్యలు రాకుండా, క్యాన్సర్ కణాల విభజన కూడా స్పీడ్గా అవ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా రక్షించడానికి ఉపయోగపడే నియమాలు ఏవి హెల్ప్ చేస్తాయి, అలాంటి మంచి ఆహారపు అలవాట్ల గురించి కీమోథెరపీ రేడియేషన్ వాడేవారి కొరకు స్పెషల్గా ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పుకోబోతున్నాం. ఈ కీమోథెరపీ రేడియేషన్ ట్రీట్మెంట్లో ఆ మందుల ప్రభావం చేత ఆకలి తగ్గిపోతుంది, తినాలనిపించదు మందుల వల్ల, నోటికి రుచి ఉండదు, వికారము వామిటింగ్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. దీనితో పాటు వెయిట్ లాస్ అయిపోతారు, జుట్టు ఎక్కువ ఊడిపోతుంది, బాగా ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ మీద మొత్తం గుండైపోయినట్టు అయిపోతుంది, ఆడ మగ భేదం లేకుండా అందరికీ ఎక్కువ భాగం జరిగే డ్యామేజ్ అది. అట్లాగే ఇమ్యూనిటీ బాగా డౌన్ అవుతుంది ఆ మందుల వల్ల. అట్లాగే పొట్టా ప్రేగుల్లో అల్సర్స్ కూడా ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి, కాన్స్టిపేషన్ ఎక్కువ డెవలప్ అవుతుంది మందుల వల్ల. దీనివల్ల అసలు నిద్ర పట్టదు, చాలా అసౌకర్యంగా ఉంటారు. ఇలాంటి అనేక రకాలుగా స్కిన్ కూడా చాలా రకాలుగా ఇరిటేషన్స్ గురవుతూ నల్లగా అయిపోతుంది, పిగ్మెంటేషన్ స్కిన్ మీద బాగా డెవలప్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కీమోథెరపీ రేడియేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. ఇలాంటి వాటి నుంచి బయటపడటానికి ఏమేమి చెయ్యాలి? ఫస్ట్ ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకునేవారు నీళ్లు మూడున్నర నాలుగు లీటర్లు తప్పనిసరిగా త్రాగాలి. అంటే త్రాగటానికి శరీరం సహకరించకపోయినా నాలుగు లీటర్లన్నా త్రాగటానికి కాస్త ట్రై చేయండి. ఏదైనా కిడ్నీలు ఫెయిల్ అయ్యి ట్రీట్మెంట్లో ఉన్నవారు తాగకూడదు, కానీ హార్ట్ ఏదైనా ఫెయిల్ అయిన వారు అన్ని లీటర్లు తాగకూడదు. కానీ కానీ సాధ్యమైనంత వరకు ఫోర్ లీటర్స్ వరకు త్రాగితే మందుల సైడ్ ఎఫెక్ట్ బాగా తగ్గించే ఫస్ట్ బెస్ట్ ఉపయోగపడే పదార్థం నీరే. ఎందుకంటారా, మన శరీరంలో ఈ కీమోథెరపీ రేడియేషన్ వల్ల వెళ్ళిన మెడిసినల్ ఎఫెక్ట్ అంతటినీ బ్రేక్ డౌన్ చేసి బాడీని డీటాక్స్ చేసేది ఒక్క లివరే. లివర్ ఈ మందులన్నిటినీ ఫేస్ వన్లో నిర్వీర్యం చేస్తుంది ఆ కెమికల్స్ని, ఫేస్ టూలో బ్రేక్ డౌన్ చేస్తుంది, చిన్న చిన్న పలుకులుగా నీళ్ళల్లో కరిగి వెళ్ళేంత చిన్న అణువులుగా బ్రేక్ చేసేస్తుంది. థర్డ్ ఫేస్లో యూరిన్లో గుండా ఎయిటీ పర్సెంట్ వాటర్లో పెట్టి బయటికి వెళ్ళేటట్టు చేసేస్తుంది. ఎయిటీ పర్సెంట్ ఈ కీమోథెరపీ ద్వారా వెళ్ళిన మందులని బయటికి పంపించేది యూరిన్ ద్వారానే. లివర్ బ్రేక్ డౌన్ చేయాలంటే లివర్కి బ్రేక్ డౌన్ కావాల్సిన ఎంజైమ్స్ తయారవ్వాలంటే లివర్కి సఫిషియెంట్ వాటర్ ఉండాలి. యూరినేషన్ బాగా రావాలంటే బ్లడ్లో వాటర్ రిజర్వ్లో ఉంటేనే యూరిన్ వస్తుంది. అందుకని ఆ సైడ్ ఎఫెక్ట్ పోవాలి అంటే కెమికల్స్ క్లియర్ అవ్వాలి ఏ రోజుకి ఆ రోజు. అదనంగా వెళుతుంటే కదా, ఉన్నాయి పోతుండాలి మందు పనిచేశాక వేస్ట్ రూపంలో. అందుకని నీళ్లు బాగా త్రాగండి, యూరిన్ బాగా పాస్ చేయండి. ఫస్ట్ ఇది చేయండి. ట్వంటీ పర్సెంట్ మోషన్లో వస్తాయి, ఎయిటీ పర్సెంట్ యూరిన్లోనే. ఇక రెండవది యాంటీ ఆక్సిడెంట్ డైట్ రిచ్గా ఉండాలి. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్స్ కణాలు డ్యామేజ్ అవ్వకుండాను కణాల రిపేర్కి బాగా డీటాక్సిఫికేషన్కి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉపయోగపడతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉన్నవంటే బాగా dry nuts, dry fruits, fruits, జ్యూసులు. అందుకని ప్రతినిత్యం ఇట్లాంటి వారు ఎక్కువగా ఒక రెండు గ్లాసులు ఫ్రూట్ జ్యూసులన్నా త్రాగాలి. సాయంకాలం కుదిరితే కాస్త కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ కానీ ఒక గ్లాసు, ఉదయం కొత్తిమీర కాస్త ఇట్లాంటివి వేసుకుని పుదీనా వేసి క్యారెట్, టమోటా, బీట్రూట్, క్యారెట్ ఇట్లాంటి జ్యూసులో ఈ పుదీనా కొత్తిమీర వేసుకు తాగితే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళతాయి. ఈ జ్యూసులో కావాలంటే కొద్దిగా దాల్చిన చెక్క పొడి ఇలా వేసుకుంటే చాలా మంచిది అనమాట. దాల్చిన చెక్కలో బాగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అంత దాల్చిన చెక్క పొడి అట్లా వేసుకు తాగటం చాలా మంచిదన్నమాట. ఇట్లా రెండు జ్యూసులు రోజు త్రాగండి. దీనితో పాటు హై ప్రోటీన్ కావాలి, ఎందుకంటే కొత్త కణాలు తిరిగి పుట్టాలి, కణాల రిపేర్కి ప్రోటీన్ కావాలి. అలాగే మజిల్ లాస్ అయి వెయిట్ లాస్ అయిపోయి ఎండుకుపోకుండా ప్రోటీన్ ఫుడ్ బాగా కావాలి, టిష్యూ రిపేర్కి బాగా కావాలి. అందుకని అలాంటి ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహారం మెయిన్గా తీసుకోవాలని గుర్తుపెట్టుకోవాలి. ముప్పై నాలుగు పర్సెంట్ పుచ్చగింజల పప్పులో ప్రోటీన్ ఉంటుందన్నమాట. అందుకని రోజు అన్ని పుచ్చగింజల పప్పులు మానకుండా తింటే ప్రోటీన్ బాగా వెళుతుంది.
దీనితో పాటు ప్రోటీన్ ఎక్కువగా ఉండే సోయా తోఫు రోజు ఏదో ఒక రూపంలో అట్లా కర్రీస్లో వేసుకుంటే మంచిది. మీల్ మేకర్ గుళ్ళు కూడా అన్నిటిని వేడి నీళ్ళు వేసి తీసేసి వంటల్లో వేసేసుకోండి. చక్కగా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. సోయా తోఫులో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ప్రోటీన్. ఇట్లా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తినాలి. ముఖ్యంగా ఈ నట్స్ ఎక్కువ తిన్నా, పుచ్చగింజల పప్పు ఎక్కువ తిన్నా ప్రోటీన్ బాగా వచ్చేస్తుంది అనమాట. ఇటు మూడు విషయాల్లో మీరు శ్రద్ధ పెట్టండి. ఇక నాలుగవది, కుదిరితే ఒక గ్లాసు గోధుమ గడ్డి రసం త్రాగండి. ఇందులో వజ్రము లాంటి సమానమైన పోషకాలు ఉంటాయి. పళ్ళ రసం కంటే నాలుగు గ్లాసుల పళ్ళ రసం ఒక గ్లాసు గోధుమ గడ్డికి సమానం అనమాట. కాబట్టి బ్లడ్ మారటానికి, బాగా కొత్త రక్తం తయారై పాత రక్తం మారటానికి బాగా ఉపయోగపడుతుంది వీటి గ్రాస్. అందుకని క్యాన్సర్ పేషెంట్స్కి కీమోథెరపీ, రేడియేషన్ తీసుకునే వారికి వీటి గ్రాస్ జ్యూస్ ఒకప్పుడు రోజు త్రాగటం, ఏదో ఒక సమయంలో త్రాగండి. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఈ మందుల సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మీరు తేలిగ్గా బయటపడతారు. అందుకని రోజులో యాభై అరవై శాతం ప్రకృతి ప్రసాదించిన జ్యూసులు కానీ, నట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా, వీటి గ్రాస్ జ్యూస్ కానీ ఇవి ఎక్కువ తీసుకోవాలనుకోండి. ఉడికిన ఆహారంలో ఇందాక చెప్పినట్టు సోయా మీల్ మేకర్ కానీ, మనకి అనుకున్నట్లుగా తోఫు కానీ ఇట్లాంటివి ఎక్కువ వాడండి. ఆకుకూరలు, కందిపప్పు వేసుకుని ఇట్లాంటి ఫుడ్స్ ద్వారా మీరు మందుల సైడ్ ఎఫెక్ట్ నుంచి బయటపడటమే కాకుండా క్యాన్సర్ స్ప్రెడ్ని కూడా ఆపటానికి మీకు అవకాశం ఈ ఆహారం కలిగిస్తుంది అన్నమాట. ఇంకోటి, కుదిరితే సాయంకాలం పూట ఆరు గంటల ఆరున్నర కల్లా డిన్నర్ తినేసి ఆపేయటానికి ట్రై చేయండి. అన్నిటికంటే మంచిది. తెల్లవార్లు మీ కణాలు రిపేర్ చేసుకుంటూ క్యాన్సర్ కణాలు కూడా మంచి కణాలుగా మారేటట్టు మళ్ళీ బాడీ కన్వర్ట్ చేసుకుంటుంది. క్యాన్సర్ కణాలను చంపేయటం, కొత్త కణాలు మంచి కణాలు క్యాన్సర్గా మారకుండా మెకానిజం నైట్ టైం బాడీ రక్షణ చేసుకుంటుంది అనమాట. అందుకని ఆ డిఎన్ఏలో వచ్చిన చేంజెస్ని కూడా రిపేర్ చేసుకుంటే మంచి కణం క్యాన్సర్ కణంగా మారదు. ఆ రిపేరింగ్కి నైట్ టైం కాబట్టి నైట్ బాడీకి తిండి పెట్టకపోతే నైట్ బాడీ రిపేరింగ్కి సమయాన్ని వాడుకొని మనల్ని రక్షిస్తుంది. ఇలాంటి ప్రకృతి నియమాలు మీరు వాడే క్యాన్సర్ ట్రీట్మెంట్ల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడటానికి మీకు చక్కగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.